గౌతమ బుద్ధుడు బయటికి వచ్చి ఒక చావు చూశాడు, ఒక ముసలితనం చూశాడు, ఒక రోగం చూశాడు. ఆయన చూపు వేరే, మన చూపు వేరే. మనం రోజు చూస్తున్నాం ఇవన్నీ, కానీ మనకి బుద్ధత్వం రాలేదే. ఇది మామూలే అనుకుంటాం మనం. ఆయన ఎలా చూశాడు? ఇదేమిటి ఇలా జరుగుతుంది? ఆయన చూపు వేరే. వెంటనే నిర్ణయించాడు, నేను వెళ్తున్నాను తపస్సు చేసుకోవడం కోసం, నేను దీనికి కారణం తెలుసుకుంటాను అని చెప్పేసి ఆ నిశ్చయంతో ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. ఆయన చేసిన సన్యాసాన్ని ఏమంటారు? వివిధిష సన్యాసం అంటారు. 4 రకాల సన్యాసాలు ఉన్నాయి. మర్కట సన్యాసము, ఆపత్ సన్యాసము, వివిధిష సన్యాసము, విద్వత్ సన్యాసం. 4 రకాల సన్యాసం ఉన్నాయి. ఆయన చేసింది వివిధిష సన్యాసం. ఈ నాలుగింటి గురించి చెప్తాను. ఒకటేమో మర్కట సన్యాసం, రెండోదేమో ఆపత్ సన్యాసము, మూడవదేమో వివిధిష సన్యాసము, నాలుగోదేమో విద్వత్ సన్యాసము. నువ్వు ఏ విధంగా సన్యాసం తీసుకుంటున్నావో దాన్ని బట్టి నీ సన్యాసం ఉంటుంది. సన్యాసం అంటే వదిలిపెట్టేసడము. ఏం వదిలిపెడుతున్నావు నువ్వు? మర్కట సన్యాసం చూద్దాం. ఇంట్లో పెళ్ళాంతో కొట్లాడుతున్నాడు వాడు, ఎవడో ఒకడు ముదనష్టపు వాడు. వాడి సంసారం మీద విరక్తి పుట్టింది, ఆ పెళ్ళ మీద ఆ పిల్లల మీద విరక్తి పుట్టింది. ఊరు వదిలి వెళ్ళిపోయాడు. ఏ హిమాలయాలకు వెళ్ళాడు, అక్కడ ఇంకో ఊరు వచ్చింది, అక్కడ ఇంకో అమ్మాయి దొరికింది, వెంటనే పెళ్లి చేసుకున్నాడు. అక్కడ ఇంకో సంసారం పెట్టాడు. అంటే వీడు ఏం వదిలిపెట్టేసినట్టు వీడి లెక్క? ఒక సంసారం మీద విరక్తి పుట్టి ఇంకో సంసారం వెతుకున్నాడు వాడు, అంతే. ఇక్కడ ఊర్లో ఏమో వీడు సన్యసించాడు అని ఉంటుంది, కానీ అక్కడ పోయి వాడు వేరే సన్యాసం పెట్టుకున్నాడు, వాడు వేరే సంసారం పెట్టుకున్నాడు. ఈ రకమైన సన్యాసాన్ని ఏమంటారు తెలుసా? మర్కట సన్యాసం, కోతి సన్యాసం అంటారు. ఇకపోతే రెండవ సన్యాసము ఆపత్ సన్యాసం. ఒకడు ఉంటాడు బాగా ధనికుడు, వాడు చచ్చిపోయే ముందు ఇంకో 2 నిమిషాలు చచ్చిపోతానంటే నేను సన్యసిస్తున్నాను, నాకు ఇప్పుడు ఏం అక్కర్లేదు అంటాడు. వాడు ఎలా పోతున్నాడు? వాడు ఏమనుకుంటాడు, ఇప్పుడు నేను సన్యసిస్తే నాకు పై లోకాల్లో అంత ఇన్సూరెన్స్ ఉంటుంది కదా అని చెప్పేసి పాలసీ. అదే ముందరే వాడు సన్యాసించాడు, ఎందుకంటే ఇంకా చావు రాలేదు. వాడు చావు దగ్గరకు వచ్చినాడు, ఆపద వచ్చినప్పుడు వాడు సన్యసిస్తాడు. చచ్చిపోయిన తర్వాత నాకు వేరే లోకం కావాలి, మంచి లోకానికి వెళ్ళాలని చెప్పేసి, అది కూడా వ్యాపారమే వాడికి. దీన్ని ఆపద సన్యాసం అంటారు. ఇంకో 2 నిమిషాలు చచ్చిపోతుంటే వీడు సన్యాసించినట్టు. నాకు ఇప్పుడు నా పెళ్ళాం నా పెళ్ళాం కాదు, నా మొగుడు మొగుడు కాదు, నా ఇల్లు నా ఇల్లు కాదు, నా పిల్లలు పిల్లలు కాదు, నా ఆస్తి నా ఆస్తి కాదు, నేను సన్యసిస్తున్నాను అంటాడు. అప్పుడే పడుకున్నాడు వాడు, మంచం మీద పడుకున్నాడు, 2 నిమిషాలు చచ్చిపోతాడు వాడు. నేను సన్యసిస్తున్నాను అంటాడు. అదేదో చిన్నప్పుడు సన్యసిస్తే బాగుంటుంది, కానీ వాడు ముసలి వాడు చచ్చిపోతున్నాడు, అప్పుడే అదేం సన్యాసం?
దీన్ని ఆపద సన్యాసం అంటారు my dear friends. ఇకపోతే వివిధిష సన్యాసం అంటే నేను సత్యాన్ని తెలుసుకోవాలి అని ఇంటి నుంచి వదిలిపెట్టేవాడు బుద్ధుడులాగా. బుద్ధుడికి ఏం ఆపద రాలేదు, బుద్ధుడు సంసారం బాగానే ఉంది, ఇంకో సంసారం కోసం వెళ్ళలేదు ఆయన. ఆయన చేసింది మర్కట సన్యాసము కాదు, ఆపద సన్యాసం కాదు, వివిధిష సన్యాసము. ఆయనకి సత్యం తెలియదు, నేను సత్యం తెలుసుకోవడానికి వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్ళాడు ఆయన. సత్యం తెలుసుకున్నాడు, తిరిగి సంసారంలోకి రాలేదు. దాని పేరు వివిధిష సన్యాసము. వివేకానందుడు ఇలాగే తన ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు 14 ఏళ్ల వయసులో. గురువుని వెతుక్కుంటూ గురువుని కనుక్కున్నాడు. తన ఇంటిని వదిలిపెట్టేశాడు వివేకానందుడు 14 ఏళ్ల వయసులో. బుద్ధుడు 29 ఏళ్ల వయసులో వదిలిపెట్టేశాడు ఇంటిని, వివేకానందుడు 14 ఏళ్ల వయసులో వదిలిపెట్టేశాడు. ఆయన సన్యాసము వివిధిష సన్యాసము. ఇకపోతే రామకృష్ణ పరమహంస, ఆయన ఎక్కడికి హిమాలయానికి పోలేదు, ఆయన సన్యసించలేదు. ఆయనకి ఎప్పుడు పెళ్ళాం ఉండింది, పెళ్ళాంతో సంసారం చేయలేదు, అది వేరే మాట. కానీ పెళ్ళాంని వదిలిపెట్టలేదు, ఆయన పెళ్ళాంతో కూడా ఉన్నాడు. అంటే ఏంటంటే ఆయన సత్యంలోనూ ఉన్నాడు, సత్యంలో ఉంటూ సన్యసించాడు, ఏది వదిలిపెట్టలేదు. ఆయన పేరు, ఆ సన్యాసం పేరు విద్వత్ సన్యాసము, విద్యతో కూడిన సన్యాసం. పిరమిడ్ మాస్టర్ అందరూ కూడాను ఈ విద్వత్ సన్యాసులే, దేన్ని వదిలిపెట్టరు, ఉన్న దాంట్లోనే మొత్తం అంతా సాధిస్తారు, ఇంటిని వదిలిపెట్టిపోరు, ఒక సంసారం వదిలిపెట్టి ఇంకో సంసారంలో దూరరు. సో 4 రకాల సన్యాసాలు ఉన్నాయి. మరకట సన్యాసము, ఆపద్ సన్యాసము, వివిధిష సన్యాసము, విద్వత్ సన్యాసం. My dear friends, విద్వత్ సన్యాసులైన పిరమిడ్ మాస్టర్ అందరికీ నా యొక్క నమస్కారములు.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు.
ఆ ధ్యానే కాదు, ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.